నమస్తే మేడం, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఈ 5 సంవత్సరాల్లో దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పరిపాలన చేశాను, 99% హామీలు అమలుపరిచేసేసాను, మరలా నన్ను ఒకసారి దీవించండి, నన్ను ఒక్కడిని ఎదుర్కోవడానికి నేను సింగిల్గా వస్తుంటే వీళ్ళందరూ పడి నా మీద వస్తున్నారు, సింహమే సింగిల్గా వస్తుంది, నీ బిడ్డను దీవించండి అని చెప్పేసి సిద్ధం అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తున్నాడా? ఆయన నవరత్నాలు ఆయన గెలిపిస్తాయి అంటారా? ఆయన సిద్ధం అని దేనికి అంటున్నాడు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసినటువంటి పరిపాలన ఎవరూ చేయలేదని అంటున్నారు కదా, అదైతే నిజమేనండి. ఎందుకంటే chandrababu naidu గారి హయాంలో స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉండేది. సన్ రైజ్ స్టేట్ అంటే AP అనేవారు, రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటే ఆంధ్రప్రదేశ్ అనేవారు, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చాక ఇవాళ ఆంధ్రప్రదేశ్ని అంధకార ఆంధ్రప్రదేశ్ని చేసేశారు. క్రైమ్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే క్రైమ్ క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఇవాళ తీసుకొచ్చేశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అంటే అధికారంలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్కి మరో 20 సంవత్సరాల వరకు భవిష్యత్తు లేకుండా చేశారండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అనగానే సౌత్ బీహారా అని చెప్పి దేశం మొత్తం మనం ఇంకా జాలిగా చూసే దుస్థితికి మనం వెళ్ళిపోయాం ఇవాళ. అంటే సిద్ధం సిద్ధం నేనని చెప్తున్నాడు. దేనికి సిద్ధం అండి జగన్మోహన్ రెడ్డి గారు? మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివిగా అందరినీ మోసం చేస్తారు ప్రజల్ని. మనం గమనిస్తే ఆయన 2019 ఎలక్షన్లకు ముందు ప్రచారంలో ఒకటి చెప్పారు, ఆయన మేనిఫెస్టోలో ఒకటి తీసుకొస్తున్నారు. తీరా ఆ మేనిఫెస్టోలో ఉన్న నవరత్నాల్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మొత్తానికే మారిపోతున్నాయి. దాంట్లో నేను నవరత్నాలు నేను ఇచ్చినట్టుగా ఎవరూ ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు YCP బ్యాచ్ గమనించాల్సింది ఏంటంటే సంక్షేమ పథకాలు అనేది వీళ్ళు వచ్చాక కొత్తగా ఏం తీసుకురాలేదండి. గత ప్రభుత్వాలన్నీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినాయి. chandrababu naidu గారు ప్రభుత్వ హయాంలో అయితే అభివృద్ధి, సంక్షేమం అనేవి రెండు కూడా రెండు కళ్ళు లాంటివి అనమాట. రెండు చక్రాలు లాంటివి ఒక వాహనాన్ని నడపాలంటే అభివృద్ధి ఉండాలి, అలానే సంక్షేమం ఇవ్వాలి. నువ్వు ఇవాళ అభివృద్ధిని వదిలేసి గాలికి వదిలేసి ఆంధ్రప్రదేశ్ని కేవలం ఇవాళ నేను సంక్షేమం ఇస్తున్నాను, నేను బటన్ నొక్కుతున్నాను, నా దేవుడి దయతో దేవుడి ఆశీస్సులతో నేను బటన్ నొక్కుతున్నాను అని చెప్పి నువ్వు డ్రామా డైలాగులు చెప్తున్నావే, ఒక ఎమోషనల్ డైలాగులు చెప్తున్నావే, బటన్ నువ్వు నొక్కేదేంటి? ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఫినాన్షియల్ ఎమర్జెన్సీ, ఇవాళ ఫినాన్షియల్ ఎమర్జెన్సీ ప్రకటించే స్థితిలో ఉందని చెప్పి కేంద్రం కాగ్ నివేదికలు ఎన్నిసార్లు చెప్పినాయండి, ఎన్నిసార్లు హెచ్చరించినాయి. అంటే వీళ్ళు లిమిట్ దాటిపోయి అప్పులు చేసేస్తుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి. దేనికి సిద్ధం? నవరత్నాలు నవరత్నాలు అని అంటున్నారు. ఈ నవరత్నాల్లో మొట్టమొదటిగా మద్యం అంటే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి పబ్లిక్ మీటింగుల్లో ఆయన మాట్లాడారు. మద్యం వల్ల కుటుంబ బంధాలన్నీ కూడా పాడైపోతున్నాయి, నన్ను ఎంతగానో కలిచివేసేసింది అని చెప్పి ఆయన డైరీలో కూడా రాసుకున్నారండి. ఆయన దగ్గర ఓ డైరీ ఉండేది అప్పట్లో, ఆ డైరీలో కూడా నేను రాసుకున్నానని ఆయనే చెప్పాడు మనందరికీ.
తీరా అంటే మద్యం తాగాలంటే షాక్ కొట్టేలాగా చేస్తాను అని చెప్పి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలోకి వచ్చేసరికి ఏం చేశారు? దశల వారీగా మద్యపాన నిషేధం, మద్యాన్ని కేవలం నేను బార్లకి బార్లకు మాత్రమే పరిమితం చేస్తాను, మద్యపాన నిషేధం చేసి కానీ నేను ఓట్లు అడగడానికి వెళ్తాను అని చెప్పి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ అధికారంలోకి వచ్చాక నువ్వు దశల వారీగా నువ్వు మాఫీ చేయకపోగా ఇవాళ ఏం చేశావు? మద్యమే ప్రధాన ఆదాయ వనరులు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు ప్రెస్ మీట్లో నువ్వు మాట్లాడింది ఏంటి? ప్రతిపక్షాల వాళ్ళందరూ గోల చేస్తున్నారు, కానీ మద్యం లేనిదే ఇవాళ నేను మీ సంక్షేమ పథకాలు ఇవ్వలేను అని మాట్లాడతావా? భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇంత నిస్సిగ్గుగా అయితే మాట్లాడండి, ఒక్క జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ రెడ్డి లాంటోడు తప్ప. అంటే మామూలుగా ఇప్పుడు చూసుకోండి, మన ఇళ్లల్లో ఎవరైనా తాగుబోతాడు ఇంట్లో తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసి తాగొస్తుంటే ఇల్లు ఒళ్ళు గుల్ల చేసేస్తున్నాడు అని మనం అంటాము. కానీ మన ఓట్లతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఏది సంపూర్ణ మద్యపాన నిషేధం నా ఎజెండా అని చెప్పి మా మహిళల ఓట్లతో అధికారంలోకి వచ్చాక 15 అంటే 20 సంవత్సరాలకి లిక్కర్ బాండ్లు తాకట్టు పెట్టి వస్తావా? అంటే ఏంటి? నిన్ను నమ్ముకున్న ప్రజలు తాగి నీ నాసిరకం మద్యం తాగి ప్రాణాలు కోల్పోయి రోడ్ల మీదకి కుటుంబాలు వచ్చేసేయాలా? తాగుబోతోడికి నీకు తేడా ఏముంది జగన్మోహన్ రెడ్డి? వాడు ఇంట్లో తాకట్టు పెడుతున్నాడు, నువ్వు ప్రజల ప్రాణాలని తాకట్టు పెడుతున్నావు. ఇవాళ అసలు అది లేనిదే నేను 40,000 కోట్లు స్కామ్ చేశాడండి మద్యంలో. రికార్డు స్థాయిలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగినాయి. 2 లక్షల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగితే 5 ఏళ్లలో 40,000 కోట్లు ఒక మద్యం మీద స్కామ్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మా మహిళల ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఒక రత్నం అయిపోయింది, రాలిపోయింది మద్యపానం. రెండో రత్నం ఏం చెప్పాడండి నవరత్నాల్లో? అమ్మ ఒడి. అంటే నేను ఎందుకు ఇవి చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ముఖ్యంగా నష్టపోయింది, ముఖ్యంగా బలైపోయింది మహిళలే. అమ్మ ఒడి ఆ రోజున ప్రచారంలో ఏం చెప్పారు? భారతీరెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా ఏం చెప్పారు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మ ఒడి ఇస్తుంది, ఒక పిల్లుంటే 15,000, ఇద్దరు పిల్లలుంటే 30,000 అని క్యాలిక్యులేటెడ్గా అమౌంట్ కూడా చెప్పారు. తీరా మేనిఫెస్టోలో చూసేసరికి ఏం చేశారు? అమ్మలో పిల్లలు ఎంతమంది ఉన్నా అమ్మ ఒకటే కదా అని చెప్పి అమ్మ ఒడి అమ్మకే అని చెప్పారు, ఒక్కరికే పరిమితం చేశారు. దానిలో కూడా ఏం చేశాడండి, 15,000 ఇస్తానని చెప్పి తీరా 14,000 ఒకసారి ఇచ్చాడు, 13,000 ఒకసారి ఇచ్చాడు. అంటే ఆయా మెయింటెనెన్స్లు, స్కూల్ మెయింటెనెన్స్లు, బాత్రూముల మెయింటెనెన్స్లకి, రికార్డుల మెయింటెనెన్స్లకు కూడా ఇచ్చే పేదవాళ్ళనే కదా నువ్వు ఇస్తున్నావు, ఆ పేదవాళ్ళ దగ్గర నువ్వు గుంజుకుంటావా?
ఈ పథకం ద్వారా 1000 కోట్లు నువ్వు లబ్ధి పొందావు అమ్మ ఒడి అనే దాని ద్వారా. మన ఆంధ్రప్రదేశ్లో 85 లక్షల మంది విద్యార్థులు ఉన్నారండి అమ్మ ఒడికి. 85 లక్షల మంది విద్యార్థుల్లో నువ్వు ఇస్తుంది ఎంతమందికి? 42 లక్షల మందికి అమ్మ ఒడి. అంటే నువ్వు సగం మందికి ఇస్తున్నావు, మిగతా వాళ్ళందరినీ ఇబ్బందులు పెడుతున్నావు. ఇదే అమ్మ ఒడిలో మనం చూసుకున్నట్టయితే ప్రతి సంవత్సరం జనవరి 26వ తారీఖుని ఇస్తానని చెప్పి మాట ఇచ్చాడు. 2019-20 జనవరి 26ని ఇచ్చాడు. 2020-21కి మాట మార్చేసి నేను జులైలో ఇస్తానని చెప్పి ఆ అకాడమిక్ ఇయర్ ఇవ్వలేదండి. ప్రతి సంవత్సరం అమ్మ ఒడికి కేటాయించేది 6,000 కోట్లు బడ్జెట్లో. 6,000 కోట్లు నొక్కేశాడు అమ్మ ఒడిలో. ప్రతి సంవత్సరం 1000 కోట్లు నొక్కుతున్నాడు, అదనంగా 6,000 కోట్లు దారి మళ్లించేశాడు. 5 సంవత్సరాలు ఇవ్వాల్సిన అమ్మ ఒడి 4 సంవత్సరాలే ఇస్తున్నాడు. అక్కడ మోసమే చేశాడు. మళ్ళీ పనికి మాలిన నిబంధనలు పెట్టాడు. ఇప్పుడు రూరల్ ఏరియాస్లో చూసుకుంటే పల్లెటూరులో చిన్న ఇళ్లల్లో కామన్ పోర్షన్స్ ఉంటాయండి. వాళ్ళందరికీ కామన్ మీటరే ఉంటుంది. పల్లెటూరు వాతావరణాల్లో కట్ట మీద ఇళ్లల్లో వాటి మీద చూసుకుంటే వాళ్ళందరూ అర్హులే కదా. మరి అమ్మఒడికి 200 యూనిట్లు దాటితే నేను అమ్మఒడి ఇవ్వనంటావా? జీవో ఒకటి తీసుకొచ్చేసి 7 నిబంధనలు పెడతావా? దాంట్లో ఏంటి, 200 యూనిట్లు దాటితే అమ్మఒడి ఇవ్వను. క్యాబ్ డ్రైవర్లు ఉంటారు, వాళ్ళు క్యాబులు కొనుక్కుని తోలుకుంటారు, వాళ్ళకి 4 మీకు 4 వీలర్ ఉంది కాబట్టి మీరు అర్హులు కాదు అంటావు. రెండోదేమో రూరల్ ఏరియాల్లో ఇంత స్థలం ఉండాలి, అర్బన్లో ఇంత స్థలం ఉండాలి అని చెప్తున్నావు. సంవత్సరానికి మీ ఆదాయం 1,20,000కు మించి ఉండకూడదు అని అంటున్నావు. మరి ఇవన్నీ ఆ రోజున నువ్వు ప్రచారంలో ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు ఈ నిబంధనలు? ప్రజల్ని నమ్మించి మోసం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ రెండో రత్నం పోయిందండి, అది రెండో రత్నం ఊడిపోయింది, రాలిపోయింది అక్కడ కూడా. ఇంకా మూడో రత్నం చేయూత పథకం అని చెప్పాడు, పెన్షన్లు అని చెప్పాడు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 3,000 చేసేస్తా పెన్షను అని చెప్పాడు. అవ్వతాతలకి 3,000 పెన్షను అన్నాడు. నిజమే కాబోలు అనుకుని అందరూ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ గుద్దేశారు ఫ్యాన్కి 151 వచ్చేలాగా. తీరా మనోడు అధికారంలోకి వచ్చాక ఏం చెప్పాడండి? పెంచుకుంటూ పోతానన్నాడు. chandrababu naidu గారు 200 ఉన్న పెన్షన్ని 2,000 చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక 1,000 రూపాయలు కూడా పెంచలేని సన్నాసోడు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారిగా ఇప్పటికి చేశాడు 3,000 ఈ సంవత్సరం. అది కూడా ఏంటి, పెంచుకుంటూ 250 250 పెంచుకుంటూ పోతానని చెప్పి ఎంతమంది పెన్షన్లకి లబ్ధిదారులు అర్హులైన వాళ్ళని తీసేశాడండి? ఎంతమంది అవతాతలకు పెన్షన్లు పోయినాయండి? మరి సన్న బియ్యం ఇస్తాను అన్నాడు. సన్న బియ్యం ఇంటింటికి సన్న బియ్యం రేషన్ అని చెప్పాడు. గోను సంచుల కాంట్రాక్ట్ 700 కోట్లు భారతీరెడ్డికి అప్పచెప్పాడే తప్ప, మూటగట్టి ఇచ్చాడే తప్ప, ఈ 5 సంవత్సరాల్లోనండి ఒక మహిళగా చెప్తున్నాను, ఒక్కసారి కూడా సన్న బియ్యం రాలా.
ఇంటింటికి రేషన్ అన్నాడు. ఏ రోజు కూడా ఈ 5 సంవత్సరాల్లో వీధి చివర బండి ఉంటే మేము వెళ్ళి తెచ్చుకోవడమే. మళ్ళీ దానికి కూడా ఒక టైం పెడతారు వాళ్ళు. ఆ టైంలో మేము వెళ్ళి తెచ్చుకోకపోతే గనక మళ్ళీ మాకు రేషన్ కార్డు తీసేస్తామని చెప్పి బెదిరింపులు. సంవత్సరాలు మహిళలందరికీ కూడా ప్రతి నెల పెన్షన్ అన్నాడు. అంటే నెలకి 3,000 ఇవ్వాలి తను ఇచ్చిన వాగ్దానం ప్రకారం. తర్వాత అధికారంలోకి వచ్చాక మాట మార్చేసి 18,500 ఇస్తాను సంవత్సరానికి అని చెప్పాడు. అది మోసం చేశాడు మహిళల్ని. మరి డ్వాక్రా మహిళలు ఆ రోజున పాదయాత్రలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను 10 లక్షల వరకు రుణాలు 0 వడ్డీ కింద ఇస్తాను అని చెప్పాడు. నువ్వు అధికారంలోకి వచ్చాక నువ్వు 10 లక్షలు ఇవ్వకపోగా 0 వడ్డీకి, గతంలో chandrababu naidu గారు 5 లక్షల వరకు ఇచ్చారండి 0 వడ్డీకి డ్వాక్రా వాళ్ళకి. ఇతను వచ్చాక 3 లక్షలకి కుదించేశాడు. పైగా శ్రీనిధి కింద వాళ్ళు దాచుకున్న డబ్బులను కూడా మనోడు కొట్టేశాడు. అభయహస్తం డబ్బులు కొట్టేస్తాడు, స్త్రీనిధి అప్పులు డబ్బులు కొట్టేస్తాడు. మొత్తంగా మహిళల్ని మోసం చేశాడండి జగన్మోహన్ రెడ్డి. అక్కడ అయిపోయింది. పెన్షన్లోనూ ఫెయిల్ అయిపోయాడు. హౌసింగ్ స్కీమ్ 28 లక్షల ఇళ్ళు నేనే కట్టించిస్తా అని ప్రకటించేశాడు. అబ్బో నిజమే కాబోలు ప్రతి పేదవాడికి సొంతింటి కల నిజమవుతుంది అనుకున్నారు ప్రజలందరం, మేము కూడా అనుకున్నాం. కానీ తీరా అధికారంలోకి వచ్చాక chandrababu naidu గారు 7 లక్షలకు పైగా టిడ్కో ఇళ్ళు నిర్మిస్తే దానిలో దాదాపు 3.5 లక్షల ఇళ్ళు కంప్లీట్ అయిపోయినాయండి. వాళ్ళందరికీ మనం బాండ్స్ కూడా ఇచ్చేశారు గత ప్రభుత్వం. అవి కక్ష సాధింపుతో అవి కూడా ఇవ్వకపోయాడు, అవి కూడా లబ్ధిదారులకు ఇవ్వలేకపోయాడు నిన్న మొన్నటి వరకు. ఆ 7 లక్షల పైన ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళు కూడా 4 లక్షలు ఇవి అర్హులు కావు అని చెప్పి అవన్నీ కూడా రద్దు చేసేశాడు. ఎన్ని ఇళ్ళు కట్టాడండి? 8,200 ఇళ్ళు నిర్మించాడని చెప్పి మనం చెప్పే లెక్క కాదు, సాక్షాత్తు కేంద్రమే చెప్తుంది. ప్రధానమంత్రి ఆవాసన స్కీమ్ కింద వచ్చే డబ్బులు కూడా మనోడు ఇవ్వట్లేదు, అవి కూడా దారి మళ్లించేసుకుంటున్నాడు. గతంలో కేంద్ర ప్రభుత్వం chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో 2.5 లక్షలు ఇచ్చేవారండి. ఏది స్థలం వాళ్లకుంటే, లబ్ధిదారులకి స్థలం ఉంటే 2.5 lakhs government ఇచ్చేది, 1.5 లక్ష సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది, 1,00,000 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది, ఇసుక ఉచితంగా ఇచ్చేది. ఇవాళ ఇసుక లేదు, ఇల్లు లేదు, అసలు ఆ ఊసే లేదు. అక్కడ మోసం చేశాడు. పైగా వన్ టైం సెటిల్మెంట్ అని చెప్పి అదొక పెద్ద స్కాము. వన్ టైం సెటిల్మెంట్లో కూడా స్కామే. ఎప్పుడో తరతరాల నుంచి 20-30 ఏళ్ల నుంచి వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇళ్లకి ఇప్పుడు రిజిస్ట్రేషన్ అన్నాడు. అదేమంటే మీకు బ్యాంక్లో లోన్ వస్తుందని చెప్పాడు. కనీసం అవి మార్వాడి దగ్గర తీసుకెళ్తే తాకట్టుకు కూడా పనికిరావని చెప్తున్నాడు. ఆ పత్రాలు నెత్తికేసి కొట్టుకోవాలి తప్పమ్మా, దీని మీద మేము అప్పు కూడా ఇవ్వలేమని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా మోసం చేశాడో చూడండి మా మహిళల్ని ముఖ్యంగా. అక్కడ పోయింది, అక్కడ ఫెయిల్ అయిపోయాడు.
అంటే తను మాత్రం కట్టుకుంటున్నాడండి. పేదవాడి ఇంటికాలేమో కానీ జగన్మోహన్ రెడ్డి నేను పేదల బిడ్డని పేదల బిడ్డనని చెప్పి పేదల రక్తం అంతా పీల్చుకుని జలగలాగా ఋషికొండలో 500 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నాడు. అదేమంటే అది ప్రభుత్వం ఉందని చెప్పాడు. సెంట్రల్ అంటే సుప్రీంకోర్టు లెంపకాయలు, చెప్పు దెబ్బలు, మొట్టికాయలు వేస్తే కానీ మనోడు ఆగలేదు. తాడేపల్లిలో కట్టుకున్నాడు ఇక్కడ ఒక ప్యాలెస్. ఇవాళ పేదవాడు నా సొంతింటి కల అని చెప్పి బాత్రూమ్ కమోడే 26 లక్షలు పెట్టి కట్టుకుంటున్నాడు ఈ పేదవాడు. తనకి నమ్మి ఓట్లేసిన పేదల్ని మాత్రం తన ఇంటి దగ్గర ఖాళీలు చేయించేశాడు. పేదవాడు అంటే నాకు నచ్చదు కాబట్టి నా చుట్టుపక్కల కూడా ఉండొద్దు అని చెప్పి ఖాళీలు చేయించేశాడు. అక్కడ అయిపోయింది హౌసింగ్ స్కీము. జలయజ్ఞం అన్నాడు. అసలు ఇంకేముంది జలయజ్ఞం, అసలు అది దాన్ని ఒక దీక్షలాగా చేస్తాను నేను అని చెప్పాడు. ఏం చేశాడు అధికారంలోకి వచ్చాక? ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అసలు ఇతని యాక్టింగ్ వేరే లెవెల్ ఉంటుందండి. జగన్మోహన్ రెడ్డి సహజ నటుడు. మనం సినిమాల్లో చూసామేమో కానీ ఆంధ్రప్రదేశ్లో పెద్ద యాక్టర్ జగన్మోహన్ రెడ్డి. అమాయకమైన ఫేస్ పెడతాడు. ఇంకేముంది, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల రాయలసీమకి నష్టం వాటిల్లిద్ది, నేను రాయలసీమ బిడ్డని అని చెప్పి అప్పుడు దీక్ష చేశాడు. కాళేశ్వరం ప్రాజెక్ట్ని వ్యతిరేకిస్తా. తీరా తిను ముఖ్యమంత్రి అయ్యాక వెంటనే వెళ్ళిపోయి కాళేశ్వరం ప్రాజెక్టుకి కొబ్బరికాయ కొట్టొచ్చేసాడు. అంటే మరి అప్పుడు రాయలసీమ ప్రజలకు అన్యాయం జరగట్లేదండి? మరి నేను మాట్లాడితే నేను రాయలసీమ బిడ్డని రాయలసీమ బిడ్డని అంటున్నావు కదా, రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టు ఇరిగేషన్ పనుల్లో కేసీ కెనాల్ ఎంతవరకు వచ్చింది, తెలుగు గంగ ఏమైపోయింది, హైంద్రీనివా ఏమైపోయింది, ఇవన్నీ కూడా అంటే 5 ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ 5 ప్రాజెక్టులు నువ్వు ఏదన్నా ఒకటన్నా కంప్లీట్ చేసావా? మొన్న రీసెంట్గా కుప్పం అక్కడ సెట్టింగ్లే. అది chandrababu naidu గారిని గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంటే రైతులందరూ ఒకటే ఛాలెంజ్ చేశారు. నిజంగా అమరావతిలో గ్రాఫిక్స్ ఉన్నాయని మీరు నమ్మితే మీకు కూడా తెలిసే ఉంటుంది. మీరు ఆ బిల్డింగులకి రండి, పైనుంచి దూకండి, బ్రతికుంటే గ్రాఫిక్స్, కాళ్ళు చేతులు ఇరిగిపోయి తలకాయ పగిలిపోతే మాత్రం ఇది కట్టారు అని చెప్పి నిర్ధారణకు వస్తుంది, అనుమానం ఉన్న వాళ్ళు రండి అని. ఇవాళ అప్పుడు గ్రాఫిక్స్ అని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎంత కామెడీ పీస్ అయిపోయాడండి. గేట్లు సెట్టింగు, నీళ్లు కూడా సెట్టింగే, సినిమాల్లో సెట్టింగులు చూపించినట్టు. బటన్ నొక్కంగా నీళ్లు వచ్చేసినాయి, జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోగా నీళ్లు ఆగిపోయినాయి. మరి అదేంటో? వెలగొండ ప్రాజెక్టు అదొక డ్రామా. ఫస్ట్ కాలువ పనులు అయిపోయినాయి, రెండో కాలువ పనులు ఇంతవరకు అసలు మొదలు లేవు, సగం కూడా అది తెలుగుదేశం గవర్నమెంట్లో ఎంతైతే ఉందో అంతే ఇంతవరకు జరిగింది. అవేమీ అవ్వకుండా ప్రాజెక్ట్ అయిపోయిందని అక్కడ బటన్ నొక్కేసాడు వెళ్ళిపోయి. ప్రజలు ఇవన్నీ గమనించట్లేదు అనుకుంటున్నారా ఏంటి? తుగ్లకోడు చేసే పనులు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అంటే తనకి తను సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నాడు ప్రతి దాంట్లో కూడా. పోలవరం ఆ రోజున గిన్నిస్ బుక్ రికార్డు స్థాయిలో 72% మనం నిర్మిస్తే chandrababu naidu గారు, ఇరిగేషన్ల మాట కాబట్టి ఇది ఇవాళ ఈ 5 సంవత్సరాల్లో 4% మాత్రమే పోలవరం అయ్యింది. అదేమంటే chandrababu naidu గారి వల్ల లేట్ అయ్యింది అని అంటున్నావు. ఆ రోజున 52,000 కోట్లు ఖర్చు దండగా పోలవరాన్ని ఏటీఎంగా వాడుకుంటున్నారు chandrababu naidu గారు అని చెప్పి కేంద్రానికి లేఖ రాసింది జగన్మోహన్ రెడ్డి. కేంద్రం ఏం చెప్పింది? ఎక్కడా కూడా అవినీతి జరగలేదు అని చెప్పి పార్లమెంటు సాక్షిగా ఇవాళ నివేదిక ఇచ్చింది. చెప్పుతో తీసుకుని కొట్టినట్టు నివేదిక వచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. ఇరిగేషన్ మినిస్టర్ ఉంటాడు, అసలు అతనికి కాపర్ డ్యామ్ అంటే ఏంటో తెలీదు. తర్వాత ఎందుకు కొట్టుకుపోయినాయండి అని అంటే నాకు తెలీదు. ఎన్ని గేట్లు ఉన్నాయండి పోలవరంలో అంటే నేను కొత్తగా మినిస్టర్ అయ్యాను. అంబటి రాంబాబు గారు, సంబరాల రాంబాబు గారు వెల్ నోన్ అసలు. దేనికండి ఎన్ని గేట్లు ఉన్నాయి పోలవరంలో అని ఒక రిపోర్టర్ అడిగితే మీడియా ముఖంగానేనండి, నేను కొత్తగా బాధ్యత తీసుకున్నాను నాకు తెలీదు అని అంటావా? కాపర్ డ్యామ్ ఏంటేంటో తెలీదా? స్పిల్వే అంటే ఏంటో తెలీదా మీకు? మీరు ఇరిగేషన్ మినిస్టర్లు, మా దరిద్రం అది, ఏం చేస్తాం? పట్టిసీమ chandrababu naidu గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఎక్స్ ఇరిగేషన్ మినిస్టర్ అంటే ఆయనండి. అసలు రెయ్యం పగలు కుర్చీ వేసుకుని కూర్చుని సోమవారం పోలవరంగా చేశారు అంటే chandrababu naidu గారు ఆ కష్టం వెనకాల ఆ మినిస్ట్రీలో అవినీతి జరగకుండా నమ్మిన ప్రజల కోసం, నమ్మిన అధినాయకుడు ఆదేశాల మీద ఇవాళ ఇరిగేషన్ పనుల్ని 23 ప్రాజెక్టులు కంప్లీట్ చేసింది టీడీపీ గవర్నమెంట్. 68,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్టులు పనిచేశారు. రాయలసీమకి 12,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు పనులు చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నేను రాయలసీమ బిడ్డని అని చెప్తున్నాడు కదా, తన 5 సంవత్సరాల్లో కేవలం 2,000 కోట్ల రూపాయలు మాత్రమే రాయలసీమ ఇరిగేషన్ పనులైనవి. కనీసం ఇక్కడ కృష్ణానది బ్యారేజ్ అండి, ప్రతి సంవత్సరం మరమ్మతులు జరగాలి మనకి. ఇక్కడ కృష్ణానది అంటే ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, గోదావరి బ్రిడ్జ్ కానివ్వండి, మరమ్మతులు కూడా జరగకపోవటం వల్ల ఇవాళ పంటలు ఎడార్లు అవుతున్నాయి, మురికి నీళ్లలో కలిసిపోయినాయి నీళ్ళన్నీ కూడా. కేవలం మరమ్మతులు, అన్నమయ్య డ్యాము మరమ్మతులు చేయక డ్యామ్ గేటు కొట్టుకుపోయి 32 మంది చనిపోయారు. గుండ్లకమ్మ గ్రీజు పెడతానికి డబ్బులు లేవా? ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారండి. అంటే 9 కిలోమీటర్లు నువ్వు 2 కోట్లు పెట్టి ప్రజాధనం ఖర్చు పెట్టి నువ్వు హెలికాప్టర్లు వెళ్తున్నావే, కానీ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద నీకు శ్రద్ధ లేదా? ఇవన్నిటి వల్లే కదండి ఇవాళ ఆంధ్రప్రదేశ్ని క్రాప్ హాలిడే ప్రకటించే దుస్థితికి వెళ్ళిపోయాం మనం. ఇరిగేషన్లో ఫెయిల్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్క ప్రాజెక్టు కంప్లీట్ అయిందా? ఒక్క ప్రాజెక్టు లేదు. అక్కడ ఒక రత్నం పడిపోయింది. ఇంకో రత్నం అండి రైతు రుణమాఫీ. ప్రతి రైతు కళ్ళల్లో నేను ఆనందం చూడాలి అని చెప్పి ప్రచారాల్లో ఆర్భాటంగా చెప్పేశాడు. నేను రైతు బాంధవుణ్ణి, అసలు మా నాన్న రాజశేఖర్ రెడ్డి అచ్చంగా అసలు రైతుల తరపున ఆయన దేవుడు అని చెప్పాడు. మరి తీరా అధికారంలోకి వచ్చాక, అంటే గత ప్రభుత్వంలో chandrababu naidu గారు ప్రతి రైతుకి 1.5 లక్షల రూపాయలు రుణమాఫీ చేశారు.
అలానే సబ్సిడీలు ఇచ్చేవారండి. మనకి డ్రిప్ ఇరిగేషన్ పరికరాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకైతే పూర్తి రాయితీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలన్నీ కూడా ఉచితంగా ఇచ్చారు. మిగతా కులస్తులకు అందరికీ కూడా, అంటే మిగతా వర్గాల వాళ్ళందరికీ కూడా 90% రాయితీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలన్నీ అందించారు. ట్రాక్టర్లు సబ్సిడీ ఉండేది. అలానే పంటకి బీమా చేయించేవారు. కరెక్ట్ అంటే ఎరువులు, అలానే మనకి విత్తనాలు ఇవన్నీ కూడా ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కూడా సకాలంలో అందేలాగా చేసి రైతులను ఆదుకునేవారు. ప్రైవేటు డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా అయినా సరే ఏదో ఒక తిప్పలు పడి అవన్నీ కూడా రైతులకి సకాలంలో అంది పంట సకాలంలో వేసేలాగా చేసేవారు. ఎరువుల మీద కూడా సబ్సిడీ ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటప్పుడు ఏం చెప్పాడండి? కేంద్రంతో సంబంధం లేకుండా నేనే రైతులకి రైతు భరోసానాది
రైతు భరోసా 13,000.
కేంద్రంతో పని లేకుండా రైతు భరోసా కింద నేనే ముందు 12,500 ఇస్తా అన్నాడు. ఆ తర్వాత ఇంకో 1000 యాడ్ చేసి 13,500 ఇస్తానని చెప్పి మాట్లాడేశాడు. చాలా గొప్ప వాగ్దానం చేశాడు. నిజమే కాబోలు అనుకున్నారు రైతులందరూ. తీరా అధికారంలోకి వచ్చాక ఈ 5 సంవత్సరాల్లో నువ్వు ఇస్తానన్న 13,500 లెక్కేసుకుంటే ఏ ఒక్క సంవత్సరం అయినా నీ టర్మ్ అయిపోయింది, ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వచ్చేసింది, నిన్ను సాగనంపే పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. కానీ ఒక్క టర్మ్ అన్న రైతులకి నువ్విచ్చిన వాగ్దానంలో 13,500 కేంద్రంతో పని లేకుండా ఇచ్చాడా? ఇవ్వలేదు. ధరల స్థిరీకరణ కింద నేను 3,000 కోట్ల రూపాయలు ఉంటాయి అని చెప్పాడు. ధరల స్థిరీకరణ ఏదండి? ఇవాళ ఏదైనా కొనే స్థితిలో ఉన్నామా? ఎక్కడైనా ధరల స్థిరీకరణ కింద ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి కోల్డ్ స్టోరేజ్లు పెడతానని చెప్పాడు. ఒక్క కోల్డ్ స్టోరేజ్ నిర్మించాడా? లేదు. ప్రకృతి విపత్తులు వాటిల్లినప్పుడు 4,000 కోట్లు నేను కేటాయిస్తాను అన్నాడు. ఇంతవరకు 400 కోట్లన్నా కేటాయించాడా? అది లేదు. సకాలంలో పంట చేతికిస్తున్నాడా? ఒరేస్తే జనవరిలో రావాల్సిన డబ్బులు ఇంతవరకు రావట్లేదు. రాకపోగా రెండో పంట కూడా పంట చేతికొచ్చేస్తుంది. ఇవాళ రైతులు ఎలా ఉన్నారంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్ లేవు, రుణాలు రావట్లేదు, అలానే సబ్సిడీల కింద ఎరువులు అంటే విత్తనాలు కానివ్వండి, పురుగుల మందు ఇవేమీ ఎరువులు కూడా రావట్లేదు, పరికరాలు లేవు. ఇవాళ గవర్నమెంట్ రైతులకి ఏ రకమైనటువంటి సహాయం కూడా చేయకపోతుంటే కనీసం వేసిన పంటకి సరైన టైంలో ఇవాళ అంటే అకౌంట్కి అమౌంట్ కూడా వెళ్ళట్లేదు కాబట్టి, అంటే సారీ, ఇవాళ పంటకి సకాలంలో డబ్బులు రైతు అకౌంట్లోకి వెళ్ళట్లేదు కాబట్టి ఎప్పుడూ లేని విధంగా మన రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ లేదండి, ఆంధ్రప్రదేశ్లో క్రాప్ హాలిడే ప్రకటించే దుస్థితికి తీసుకెళ్ళిపోయాడు. అదేమంటే తను అధికారంలోకి వచ్చేటప్పుడు ఒక మాట చెప్పాడండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, దేశం మొత్తం మన రాష్ట్రం వైపు తిరిగి చూసేలాగా చేస్తాను అని. నిజమే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతుల ఆత్మహత్యలో మొదటి స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్. ఇవాళ రైతుల ఆత్మహత్యల్లో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది.
జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి అంటే అభివృద్ధి కాదండి, అన్నం పెట్టే రైతుల ప్రాణాలతో చెలగాటాలాడాడు. ఇంకెక్కడ రైతు రుణమాఫీ అండి? ఎక్కడ రైతు భరోసా? రుణమాఫీ లేవు. రైతు భరోసాలో ఇస్తానన్న మాట ప్రకారం 12,500 ఇవ్వకపోగా ఇవాళ కనీసం వేసిన పంటకి సకాలంలో డబ్బులు కూడా చేతికి రావట్లేదు. రైతుల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, రైతుల వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అక్కడ ఇంకో రత్నం రాలిపోయింది. ఇంకోటి ఆరోగ్యశ్రీ. అసలు అబ్బో అదొక వజ్రం, అసలు నవరత్నాల్లో ఇది ఒక వజ్రం అనమాట జగన్మోహన్ రెడ్డి మాటల్లో. ప్రచారంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడు? మీరు బెంగళూరు వెళ్ళండి, చెన్నై వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి, మీరు ఎక్కడైనా చేయించుకోండి వైద్యం, కానీ ఆరోగ్యశ్రీ మీకు అమలయ్యేలాగా నేను చేస్తాను, ఆరోగ్యశ్రీ వర్తింపజేసేలాగా నేను చేస్తాను అని చెప్పాడు. తీరా అధికారంలోకి వచ్చాక ఆఖరికి నేను కూడా మన గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లోనే వైద్యం చేయించుకుంటాను అని చెప్పి చాలా ఎక్స్ప్రెషన్స్ బాగా చెప్తాడు మనోడు, చెప్పాడు. తీరా అధికారంలోకి వచ్చాక ఇవాళ ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఆరోగ్యశ్రీ దుస్థితి ఎలా ఉందంటే, ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ల మాట పక్కన పెట్టండి, ఇవాళ ఆరోగ్యశ్రీ కింద మనం ఓపీ రాయించుకున్నా కూడా ఓపీ రాయట్లా ప్రైవేట్ హాస్పిటల్స్లో. ప్రతిసారి కూడా ఇతను అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో ఇప్పటికి నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు దాదాపు 10-11 సార్లు నోటీసులు ఇచ్చారు. అదేమంటే మొన్న బుగ్గన్న గారు మాట్లాడుతున్నారు, మన ఫైనాన్స్ మినిస్టరు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఏమని మాట్లాడుతున్నారండి, ఎంత బాధ్యతారహితంగానో. నెట్వర్క్ హాస్పిటల్ వాళ్ళు సమ్మె నోటీస్ ఇచ్చారు, మీరు దాదాపు 1000 కోట్ల పైన బకాయి ఉందని చెప్తున్నారు, ఏంటండి అంటే చిన్న చిన్నవి ఉంటాయి, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అంత మాత్రాన అనుకుంటే ఎట్లా అంటే మీకు నమ్మి ఓటేసినందుకు పేదవాడి ప్రాణాన్ని మీరు పణంగా పెడతారా? మీకు ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయా? మరి ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి అని చెప్పి 43 మంది సెక్రటరీ మీకు సలహాదారులకు జీతాలు ఆపుకుంటున్నారా? 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సాక్షిలో యాడ్స్ ఆపారా మీరు? లేదు, మీరు మీ పార్టీ రంగులు వేయడానికి ప్రభుత్వ కార్యాలయాలకి చట్టానికి విరుద్ధంగా కొన్ని వేల కోట్లు మీరు వృధా ఖర్చులు పెట్టారు. నీ కూతుళ్ళకి, నీ భార్యకి, ఎక్కడో ఫారెన్లో ఉన్న నీ కూతురు, లండన్లో ఉన్న నీ పిల్లలకి సెక్యూరిటీ కోసం ఒక జీవోని తీసుకొచ్చి కొన్ని వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తున్నావు. నిన్ను నమ్ముకున్న పేదవాడు ఇవాళ వైద్యం నారాయణ హరి అనే దుస్థితిలో ఇవాళ ఉంది. ఎందుకంటే ఇక్కడే పక్కనే ఉంది గుంటూరు. విడదల రజనీ గారు మన ఇరిగేషన్ మన హెల్త్ మినిస్టర్ గారు ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జ్. గుంటూరు మెడికల్ హాస్పిటల్ దుస్థితి చూడండి, గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉంది అనేది. మెటర్నిటీ వార్డుకి వెళ్తే ఒక బెడ్ మీద ఇద్దరు బాలింతలు ఉంటున్నారు. విజయవాడలో ఐసీయూ వార్డులో ఎలుకలుండి ఆక్సిజన్ పైపులు కొట్టేస్తే ఓ పసిపిల్లవాడు చనిపోయాడు.
ఇక ఏజెన్సీ ఏరియాలో అయితే మరి ఇరిగేషన్ ఆవిడ మన హెల్త్ మినిస్టర్ రజనీ గారు ఫోటోషూట్లో బిజీగా ఉన్నారే తప్ప ఏ రోజైనా ఆవిడ ఏజెన్సీ ఏరియాలో విజిట్ చేశారండి? chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో మొబైల్ అంబులెన్సులు ఉండేవి. ఇవాళ డోరీలు కట్టుకుని ఏజెన్సీ ఏరియాలో ఆ డోరీల్లో తీసుకొస్తున్నారు అంటే గర్భిణీల్ని. ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారండి? కరోనాలో ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయిలో మరణాలు జరిగినాయి. దేనివల్ల? కేవలం ఆక్సిజన్ ప్లాంట్స్ కూడా లేవు మనకి, ఆక్సిజన్ కూడా మేము అందించలేమంటున్నారు. ఇప్పుడు గొప్పగా చెప్తున్నాడు, ఇప్పుడు కొత్త కార్డులు ఒకటి వచ్చినాయి, 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపజేస్తుందని. ఓపీకే దిక్కులేదు, ఓపీకే దిక్కులేదు, మళ్ళీ 25 లక్షలు అంట. chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో న్యూరో సర్జరీస్ కానివ్వండి, బైపాస్ హార్ట్ సర్జరీస్ కానివ్వండి, అలానే ఇయరింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఈ డెఫ్ డెమ్ వాళ్ళకి కూడా ట్రీట్మెంట్స్ అంటే అవన్నీ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్స్ అండి. దాదాపు 6 లక్షల దాకా ఖర్చు అవుతాయి. అవన్నీ కూడా ఆరోగ్యశ్రీలో వర్తింపజేసేవారు. అలానే పేషెంట్ది అప్రూవల్ రాగానే 70 గంటల్లో వాళ్ళకి, అంటే హాస్పిటల్ నుంచి వెళ్ళిన వెంటనే వాళ్ళకి 48 గంటల్లో అప్రూవల్ వచ్చేసేది, సకాలంలో వైద్యం జరిగేది. ఇవాళ ఎక్కడ జరుగుతుందండి? ఇవాళ ఆరోగ్యశ్రీలో చాలు. ఇవాళ కేవలం జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చేశాడు. 104 సర్వీసులు రద్దు అవుతున్నాయి, 108 సర్వీసులు ఎప్పటికప్పుడు సమ్మె నోటీసులు ఇవ్వాల్సిందే. అలానే మన బర్డ్ హాస్పిటల్స్లో చూసుకుంటే, తిరుపతిలో చూసుకుంటే తండ్రి అంబులెన్సులు పార్థివ దేహాన్ని తీసుకెళ్ళటానికి కూడా లేకపోయేసరికి పిల్లవాడి శవాన్ని భుజాన్ని వేసుకుని తీసుకెళ్లిన దుస్థితి మనం చూసాము. కానీ ఎందుకంటే మన విజయవాడలో ఇక్కడ వాళ్ళ నాన్న పేరైతే పెట్టేశాడు కదా, వైఎస్ఆర్ హాస్పిటల్స్, వైఎస్ఆర్ ఏంటి యూనివర్సిటీ అని పెట్టాడే, అదే వైఎస్ఆర్ యూనివర్సిటీలో అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో సకాలంలో స్టాఫ్ అంటే కావాల్సినంత స్టాఫ్ లేకపోయేసరికి మెడికల్ స్టాఫ్ అక్కడ ఉన్న హెల్పర్లతో వైద్యం చేపిస్తున్న దుస్థితి విజయవాడలో ఉంది. ఇవాళ వీళ్ళు ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుతున్నారు, పేదవాడి ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆరోగ్యశ్రీలో కూడా కంప్లీట్గా ఫెయిల్ అయిపోయాడు. ప్రజలు ఒక్క ఛాన్స్ చూశారండి, మోసపోయారు. ప్రతిసారి ఇతను అతికి తెలివితేటలకి మోసపోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా చైతన్యవంతులు, చాలా విజ్ఞానవంతులు. ఏ మహిళల్ని, ఏ పేదవాళ్ళని నువ్వు అడ్డు పెట్టుకుని అధికారంలోకి వచ్చావో ఇవాళ అదే మహిళలు, అదే రైతులు, అదే పేదవాళ్ళు ఇవాళ నీకు రాజకీయంగా సమాధి కడటానికి సంసిద్ధంగా ఉన్నారు.